సినిమా అభిమానులు వెర్రి పుష్పాలు. నిజంగా వాళ్ళు వెర్రి పుష్పాలే. ఎందుకో చూద్దాం. మా హీరో గొప్పోడ్రా, మా హీరో రికార్డ్స్ బద్దలైపోతాయి, మా హీరో కాలిగోటికి ఏ హీరో కూడా పనికిరాడు, మా హీరో ఎదుగుతుంటే చూసి తట్టుకోలేకపోతున్నారా, మా హీరో కోట్లలో రెమ్యునరేషన్ తీసుకుంటాడ్రా, మా హీరో లేకపోతే ఆ హీరో ఎదుగుండేవాడే కాదు, మా హీరో ఆ హీరో కెరీర్ని భిక్షగా వేశాడురా, మా హీరో తోపు తురుము దమ్ముంటే ఆపు, మా hero first day first show చూసి తీరుతాం, మా హీరో ఫస్ట్ డే కలెక్షన్స్ మోత మోగిపోద్ది. ఇన్ని బిల్డప్లు కొట్టేది ఎవరు? ఫ్యాన్స్, సినిమా అభిమానులు. వీళ్ళు ఈ అభిమానులు చూసే హీరోల డైలాగులేమి ఇప్పుడు చూద్దాం. మేము మేము బాగానే ఉంటాం, మీరు బాగుండాలి, అందరి హీరోల సినిమాలు బాగా ఆడాలి, ఒక హీరో సినిమా హిట్ అయినా అందరూ సెలబ్రేట్ చేసుకుంటాం, ప్రేక్షకులే మాకు దేవుళ్ళు. పాల ప్యాకెట్స్ని బ్యానర్లపై వేస్ట్ చేయకుండా అనాథాశ్రమాలకు పంచండి. ఇంకా సినిమా హీరోలు మంచిగా చెప్తారు, like theatres are my temples అని. కొంతమంది గొప్ప హీరోలు భోజనం టేబుల్ దగ్గర దాకా సినిమాని తీసుకెళ్లాల్సిన పని లేదు, జస్ట్ సినిమా థియేటర్లో సినిమాని చూసి ఇంటికి వెళ్ళిపోండి చాలు. సినిమాని సినిమాగా చూడాలి, అంతేకాని అంతకుమించి ఆదరించకూడదు. సినిమా గొప్పది, హీరోలుగా మమ్మల్ని సినిమాని ఆదరించండి, అంతేకాని మీ జీవితాన్ని పాడు చేసుకోకండి. సినిమా చూసిన తర్వాత అలానే ఎటువంటి ఫంక్షన్కి అటెండ్ అయినా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ఇంట్లో మీకోసం ఎదురు చూసేవారు ఉన్నారు, వారిని దృష్టిలో పెట్టుకోండి. ఇది హీరోస్ చెప్తారు. కానీ మీడియా హీరో సీక్రెట్గా ఆ హీరోతో అఫైర్ పెట్టుకున్నాడు, ఆ హీరోతో వెకేషన్కి వెళ్ళినాడు, ఇదిగో ఫొటోస్, వీళ్ళిద్దరికి ఈ కనెక్షన్ ఉంది, ఇక్కడ సీక్రెట్ డీటెయిల్స్ కనిపిస్తున్నాయి చూడండి. ఆ హీరోయిన్తో ఈ హీరో విడాకులు తీసుకోబోతుంది, ఇక్కడ చూసేయండి. ఆ హీరో ఇండైరెక్ట్ గా ఈ హీరోకు వార్నింగ్ ఇస్తున్నాడు, ఇది వినండి తెలుసుకుంటారు మీరే. పెళ్ళైన హీరోతో ఆ హీరోయిన్ ముచ్చట్లు పెడుతోంది. ఫస్ట్ డే కలెక్షన్ లో ఆ హీరో తోపు, ఆ హీరో మార్కును ఎవరు అందుకోలేకపోతున్నారు? వచ్చే హీరో అయినా ఆ హీరో మార్కును అందుకోగలుగుతాడా? ఏ హీరో సత్తా ఎంత ఉంది? ఎవరు మూవీ ఎక్కువ కలెక్షన్లు కొల్లగొడుతుంది? దీనికి అభిమానులు ఏమంటున్నారు? ఇది మీడియా వర్షన్. ఇలా మీడియా వర్షన్ బాగా టీఆర్పీ పెంచుకుని వాళ్ళేమో సక్సెస్ఫుల్గా అభిమానులు వాళ్ళ యూట్యూబ్ వీడియోస్ స్క్రోల్ చేయడం లైక్ ఇలా జరిగిపోతుంది. వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అంత టైం బొక్క చేసుకుని యూట్యూబ్లోను టీవీ ఛానల్స్లోను ఈ ఎర్రి పుష్పాలు వాటిని చూసి చూసి వారి జీవితం పాడు చేసుకుని వారికి ఉన్న సమయాన్నంతా వృధా చేసుకుంటారు. ఇక సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా ఎర్రి పుష్పాలు చేసే అలజడి అంతా ఎంత కాదు. సినిమా రిలీజ్ అయిన తర్వాత బాగుంటే సినిమా అందరికీ లాభాలు తీసుకొస్తుంది, లేదంటే నష్టాలు. కానీ ప్రాణాలు పోతే ఈ హైదరాబాద్లో జరిగినది కూడా అది. ఇది అన్ఫార్చునేట్గా జరిగిన సిచ్యువేషనే, కానీ దీని చుట్టూ ఎంత కమర్షియల్గా ట్రెండ్ అవుతుందో మనం గత కొన్ని రోజులుగా చూస్తూనే ఉన్నాం. ఈ టాపిక్ ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని చెప్పడానికి అసలు ఎవరికీ రైట్ లేదు. ఎందుకంటే కోర్టులో జరుగుతుంది, కోర్టు నుంచి బయట తీర్పు వచ్చిన తర్వాత కోర్టు తెలుస్తుంది as per law. Coming to the main topic, after the incidents are happen now theatre ముందు చనిపోయిన అభిమాని అతని యొక్క బాడీ, అతను ఆమె బాడీ అక్కడి నుంచి తీసేసి థియేటర్స్ మళ్ళీ మంచి బిజినెస్ చేసుకుంటాయి. కాకపోతే కొన్ని రోజుల సమయం పడుతుంది. మీడియా ఆ న్యూస్ని న్యూ సెన్స్ లాగా క్రియేట్ చేసి సెన్సేషనల్ చేస్తూ టీఆర్పీ రేటింగ్స్ భయంకరంగా పెంచుకుంటుంది. దీంట్లో ఇంకా ఆలోచించాల్సిన పనే లేదు. అదే థియేటర్కి సినిమా చూడడానికి వచ్చిన హీరో తన ఫ్యామిలీతో పాటు సేఫ్గా ఇంటికి వెళ్ళాడు, ఏది సినిమా చూసేసి. కానీ ఆ హీరోపై అభిమానం అనే పేరుతో అక్కడికి వచ్చిన అభిమాని ఫ్యామిలీ అనాథగా అక్కడి నుంచి వెళ్ళింది. అఫ్ కోర్స్ అందరూ మామూలుగా చెప్పేది వాళ్ళే కావాలని అభిమానం పేరుతో అక్కడికి వచ్చారు, అనుకోకుండా అలా జరిగింది. అది ఎవరు తప్పు కాదు, ప్రమాదవశాత్తు జరిగిందని అందరికీ తెలుసు. అఫ్ కోర్స్ అదే నిజం కూడా అని నమ్మాలి మనం. ఇక్కడ అధిక సంఖ్యలో అభిమానులు రావడం వల్లే అలా జరిగింది. ఇక్కడ అధిక సంఖ్యలో ఎందుకు అభిమానులు వచ్చారు? వాళ్ళు ఎర్రి పుష్పాలు కాబట్టి. ఆ వెర్రి పుష్పాలు పుష్ప సినిమా చూడడానికి వచ్చినప్పుడు పోలీసులు కంట్రోల్ చేయలేకపోయారు. అప్పటికి చనిపోయిన అభిమాని భర్త భాస్కర్ కూడా తన భార్య చనిపోవడానికి ఎవరు కారణం? అక్కడ ఉండే అభిమానులు, తనలాగే ఆ హీరో యొక్క అభిమానులు. ఆ తన అభిమానులు తనే నిందించలేడు. ఇక పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు సక్రమంగా చేస్తున్నారు, చూస్తున్నాము, ఇంకా వాళ్ళని నిందించలేడు. ఇంకా ఆ హీరోపై అస్సలు మాట్లాడలేడు, ఎందుకంటే ఆ హీరోని అభిమానిస్తున్నాడు కదా. ఇక ఆ థియేటర్ యొక్క యాజమాన్యం, ఆ థియేటర్ ఏం చేసింది పాపం, సినిమా బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు వేసుకుంటాము, టికెట్లు ఉన్నాయి, సేల్ అవుతున్నాయి, మీరు వచ్చి చూసి వెళ్ళండి అనేసి చెప్పింది. ఇంకా ఆ థియేటర్ను కూడా ఏమీ అనలేడు పాపం. ఇలా ఎవరిని నిందించాలో అర్థం కాక అందరిలాగే ఇప్పుడు తను కూడా అయోమయంలో ఉన్నాడు. అందుకే ఒక హీరోని కానీ, పొలిటికల్ లీడర్ని కానీ, అలానే బిజినెస్ మ్యాన్ని కానీ, ఎవరినైనా కానీ అభిమానించాలి, ఇష్టపడాలి, అంతే. అంతకు మించి వెళ్తే అభిమానం అభిమానించే వాళ్ళు వెర్రి పుష్పాలు అయిపోతారు. కానీ ప్రతి ఒక్క అభిమాని గుర్తుపెట్టుకోవాల్సింది, అదే థియేటర్కి వచ్చిన హీరో తన ఫ్యామిలీని సేఫ్గా చూసుకున్నాడు. ఫస్ట్ ఆ హీరో యొక్క మెయిన్ ప్రియారిటీ ఏంటి? తన ఫ్యామిలీ సేఫ్టీగా ఉండటం. కానీ అక్కడికి వచ్చిన అభిమానుల యొక్క మెయిన్ ప్రియారిటీ ఏంటి? ఆ సినిమా చూడటం. అరే బాబు, ఆ సినిమాకి వచ్చిన ఆ హీరోని తన ప్రియారిటీగా తన ఫ్యామిలీని సెక్యూర్ చేసుకున్నాడు. యాక్చువల్గా ఆ హీరో తన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కాపాడుకోవడానికి ఒక పెద్ద సేఫ్టీనే చూసుకున్నాడు. లైక్ ఫిఫ్టీ మంది బౌన్సర్స్ అంటున్నారు, అది లెక్కంతో సరిగ్గా తెలియదు, బట్ బౌన్సర్స్ అయితే పెట్టుకున్నాడు. తన ఫ్యామిలీని సేఫ్గా ఇంటికి చేర్చుకున్నాడు. ఆ ఇన్సిడెంట్స్ తర్వాత ఆ ఇంటి ఇంటికి వెళ్ళిన హీరో అనుకుంటాడు మనసులో, అరే నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా సేఫ్గా ఇంటికి వచ్చారా, వాళ్ళకేం కాలేదు. అఫ్కోర్స్ ఆ హీరో బాధపడుతూ ఉంటాడు, నా అభిమానికి ఇలా జరిగింది అనేసి. కానీ నా ఫ్యామిలీని నేను సేఫ్గా చూసుకున్నా అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా. అక్కడ సాడ్నెస్ వేరు, తన అభిమాని ఫ్యామిలీకి జరిగిందనేసి, ఇక్కడ తన ఫ్యామిలీ బాగుపడిందనే సాటిస్ఫాక్షన్ వేరు. సో ఈ చిన్న లైన్ అర్థం చేసుకోండి. అలానే నువ్వు అంటే ఈ వీడియో చూస్తున్న నువ్వు అభిమాని అని చెప్పుకుంటున్న నువ్వే ఈ సంఘటన చూసిన తర్వాత కూడా నీ ఫ్యామిలీని సేఫ్గా చూసుకోగలవా? అది నీ మెయిన్ ప్రియారిటీ అవుతుందా? అదంతా నాకు అవసరం లేదు, నాకు నా హీరోనే ముఖ్యం, ఆ హీరో కోసం మా జీవితాలు మా ఫ్యామిలీలో సంకనాకిపోయినా పర్లేదు అంటే ఇక మీ ఇష్టం. ఇంతటితో ఈ ఈ వీడియోని అనేక మంది వెర్రి పుష్పాల అభిమానుల్లో ఒకటిగా ముగించుకుంటున్నాను. కానీ ఈ ఇన్సిడెంట్ తర్వాత పర్టికులర్గా టాలీవుడ్కి బానిస అయినప్పటికీ ఇక నా మెయిన్ ప్రియారిటీ నా ఫ్యామిలీ, తర్వాత టాలీవుడ్ బానిస అయినా హీరో అభిమాని అయినా. అదే ఈ Pushpa part two Hyderabad incident నాకు కలగజేసిన కనువిప్పు. ఇంతకీ మీకు ఈ ఇన్సిడెంట్ ద్వారా తెలుసుకున్న విషయ పరిజ్ఞానం ఏంటి? దీని నుంచి మీరు ఏమైనా కొంచెం చేంజ్ అవ్వగలరా? లేదంటే ఇందులో నా తప్పులు ఏమైనా ఉన్నాయా నేను చెప్పిన విషయంలో? ఉంటే దయచేసి కామెంట్ చేయండి, తెలుసుకుందాం. అల్లుఅర్జున్ అన్నట్టే తగ్గితే తప్పేం లేదు బ్రదర్. ఈ వీడియోలో నేనేమైనా తప్పులు మాట్లాడంటే తప్పకుండా కామెంట్ చేయండి, తెలుసుకుంటా. ఉంటా, బాయ్.